హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion world. ఇన్స్టాలో మోస్ట్ ట్రెండింగ్ అయిన సారీ అండ్ ఇప్పుడు ప్రెజెంట్ మొత్తానికి మొత్తానికి ట్రెండింగ్ ఉన్న కలర్ ఏంటి? Orange colour. Orange కలర్లో స్టార్టింగ్ రేంజ్ నుంచి ఎండ్ రేంజ్ వరకు చూపిస్తున్నాను. నెంబర్ ఆఫ్ డిజైన్స్ చూపిస్తాను, కొంచెం ఓపిక్గా చూడండి. చాలా కలెక్షన్ ఉంది. Orange with pink, orange with purple, orange with red, purple red, purple pink, ఇలా కలర్స్ చాలా తీసుకొచ్చాను అనమాట. వీటిలో ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. ఫస్ట్ వెబ్సైట్ అండి, ఈజీ టు బుక్. టకటక వెళ్ళామా, బుక్ చేసుకున్నామా, ప్రాసెస్ అయిపోయిందా. ఇంకా సెకండ్ ప్రాసెస్ వచ్చేసి వాట్సాప్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి పెడితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ మాకు పెడితేనే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మేషన్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ అనేది రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చింది, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా వీడియోలో క్లియర్ ఉంటే మాత్రమే రిటర్న్. అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే రిటర్న్ అనమాట. ఇది ప్రాసెస్. డైరెక్ట్గా మన షాప్కి వచ్చి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ. నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంది. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. అండ్ అలానే హైదరాబాద్లో సెకండ్ బ్రాంచ్ ఓపెన్ చేసేస్తున్నాను, తెలుసు కదా. ఇంకొక టెన్ డేస్ అలా పట్టచ్చండి, వర్క్ ఫుల్ ఉంది ఇంకా, అందుకోసమనే డేట్ అయితే రివీల్ చేయట్లేదు, ప్లేస్ కూడా రివీల్ చేయట్లేదు. సో వర్క్ షాప్ ఎప్పుడైతే మన స్టోర్ వర్క్ అయిపోతుందో అప్పుడు రివీల్ చేసేస్తాను date. Sari, jewellery, fabric combos అన్నీ కూడా ఆఫర్లో పెడుతున్నాను. మీకు పర్టికులర్గా ఏది కావాలి ఆఫర్లో అనేది కూడా ఒకసారి కామెంట్ చేయండి. ఫస్ట్ జ్యువెలరీ, ఎప్పట్లాగా జ్యువెలరీ కూడా టూ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను. రెండిట్లో ఒకటి లాంగ్, ఒకటి నెక్ సెట్. మీకు ఏది కావాలి అంటే అది కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, బొట్టుమాల మంచిగా ఉంది, ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చేసాను, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో. దీంట్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది, నెంబర్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయండి. మళ్ళీ కంపేర్ చేయొద్దు, ప్రైస్ అయితే చూడొచ్చు, బడ్జెట్లో వచ్చేసింది, చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ ఎంత దగ్గరగా చూపిస్తున్నానో చూడొచ్చు, క్వాలిటీ ఏంటి అని అర్థం కావడం కోసం అని చెప్పి. దీంట్లో చాలా క్వాలిటీస్ ఉన్నాయి కదా, దీంట్లోనే హై క్వాలిటీ కూడా ఉంది, మన దగ్గరే ఉంది ఇంకా హై క్వాలిటీ. అది త్రీ థౌజండ్ అబవ్ పడుతుంది బడ్జెట్. ఇది చూడొచ్చు, మంచిగా ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో సూపర్ అండి. అసలు ఇక్కడే కానీ ఇంత డిఫరెన్స్ లేకుండా మంచి క్వాలిటీ తోటి మైక్రో ప్లేటెడ్లో ప్రీమియం క్వాలిటీతో సూపర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి ఇలా టూ ఇన్ వన్ వడ్డానంగా కూడా యూజ్ అవుతుంది మనకి, వడ్డానంగా యూజ్ అవుతుంది అండ్ లాంగ్ సెట్గా యూజ్ అవుతుంది. ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణ మాసం కదా, ఈ శ్రావణ మాసంలో మంచిగా యూజ్ అవుతుంది. దీంతో పాటుగా బుజ్జి బుజ్జిగా క్యూట్ క్యూట్గా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి కదా, క్యూట్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇలా వచ్చేస్తుంది సెట్ అయితే simple and elegant two in one model. వడ్డానం కమ్ ఇది ఇంకా షార్ట్ కావాలి అన్న పెట్టేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్నారనుకోండి షార్ట్ కూడా వస్తుంది, అప్పుడు త్రీ ఇన్ వన్ అనొచ్చు. అలా త్రీ ప్యాటర్న్స్లో మనం యూజ్ చేసేసుకోవచ్చు. చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో టూ హైలైట్ స్ట్రేట్గా వస్తుంది. అసలు ఎంత బాగుందో క్వాలిటీ, ఇంత బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నానండి. యాక్చువల్ ప్రైస్ అయితే టూ థౌజండ్, రియల్ కాస్ట్ అయితే రియల్ కాస్ట్ టూ థౌజండ్ ఉన్న సెట్ని మనము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో పెట్టేశాను. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఎవరికి కావాలి అని వెబ్సైట్ త్రూ, వాట్సాప్ త్రూ ఎలా కావాలంటే అలా బుక్ చేసుకోవచ్చు. లింక్స్ కూడా చూడండి, క్వాలిటీ ఎలా ఉందని, చాలా బాగుంది కదా క్వాలిటీ వచ్చేసి. అయితే నెక్స్ట్ సెట్ అండి, బాగుంది కదా, అచ్చంగా గోల్డ్లో చూసి చేపించాను. ఎప్పుడు మీరు గోల్డ్ అనే అని చెప్తారులే అనుకోవద్దు, ఇది సేమ్ యాజ్ it is నాకుందనమాట. నాకు ఏదైతే ఉందో సేమ్ యాజ్ it is నేను మళ్ళీ ఇలా డిజైన్ చేయించాను. నేను రీసెంట్గా ఒక ఫంక్షన్కి వేసుకుని వెళ్తే అక్కడ చూసి అడిగారు, బాగుంది కదా ఇది చేపించవచ్చు కదా, అన్నీ చేపిస్తావు నీరెందుకు చేపించవు అని. సో నాది నేనెందుకు చేపించకుండా ఉంటాను, సేమ్ యాజ్ it is గోల్డ్దే as it is దింపేశానండి. నాది ఎలా ఉందో అలానే అచ్చంగా ఇక్కడ రూబీ కానీ, ఈ ఆన్కట్ డైమండ్స్ కానీ, ఎడీ స్టోన్ అంటాం కదా అలాగా, ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలరు, ఇవన్నీ ఆనెక్స్ బీడ్స్ అచ్చంగా ఇలానే హ్యాంగ్ అవుతూ ఫుల్ ఫ్లెక్సిబుల్గా ఇలా వచ్చేస్తుంది. ఎలా చెప్తే అలా వింటదండి, చాలా బాగుంటుంది. అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది, గోల్డ్కి అసలు ఎక్కడా కూడా తగ్గదనమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో సూపర్ హైలైట్. ఒక్క నెక్ సెట్ ఉన్నా చాలు, చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. హుక్స్ కూడా చూడొచ్చు, అసలు ఫినిషింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది అనేది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. నాది యాక్చువల్గా అయితే ఇది థర్టీ టూ గ్రామ్స్ అనేది నెక్ సెట్ అండి. సిక్స్ గ్రామ్స్ ఇయర్ రింగ్స్, మొత్తం thirty two plus six thirty eight grams అవుతుంది మొత్తం కలిపి. ఇప్పుడు మనకి కొన్ని ల్యాక్స్లో ఉండే నెక్ సెట్ ఇంత బడ్జెట్లో వచ్చేసింది. ఎంత బాగుంది. మనం లక్షలు పెట్టి తీసుకోవాలి గోల్డ్లో తీసుకోవాలి అంటే, అదే ఇది అనుకోండి బడ్జెట్లో వస్తుంది, పెట్టుకున్నామన్న ఫీల్ మనకి ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. సూపర్ హైలైట్ నెక్ సెట్, ఒక్కటి పెట్టుకున్నా చాలు నిండుగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. విత్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. వెబ్సైట్ త్రూ, వాట్సాప్ త్రూ ఎలా కావాలి అంటే అలా బుక్ చేసుకోవచ్చు. Thank you. ఇప్పుడు నేను నేను వేసుకున్నాను ఈ శారీ చూపిస్తున్నానండి. ఈరోజు మొత్తం కూడా ఆరెంజ్ కలర్లో one two three four five five colours, five six six orange sarees చూపిస్తున్నాను. దాంతో పాటు కొన్ని కలర్స్ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ నేను వేసుకున్న శారీయే చూపిస్తున్నాను. నేను డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో తీసుకొచ్చేసాను అన్నీ కూడా. బడ్జెట్ ఇక్కడ నుంచి ఇక్కడ హై వరకు తీసుకొచ్చేసాను. విడివిడిగా వీడియో షూట్ చేస్తే ఏమవుతుందంటే మీకు టూ మచ్ కాస్ట్ అనేస్తారు. అది ఏంటి క్లాత్ డీటెయిల్ ఏం అవసరం లేదు, కాస్ట్ కొంచెం హై బడ్జెట్లో అయితే చిప్ పెడితే చాలు టూ మచ్ కాస్ట్ అంటారు. అందుకనే మీకు డీటెయిల్గా చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి పెట్టాలి అని చెప్పి తెచ్చాను. ఇలాంటిది కాస్ట్లీ శారీస్ అంటే మీన్ పట్టు శారీస్ మనకి మంచిగా బ్రైడల్ పట్టు అన్నీ కూడా మన స్టోర్లో ఉంటాయి ఉంటాయన్నమాట. ఎవరు రావాలి అన్నా వచ్చి తీసుకోవచ్చు. వీడియోస్లో ఏంటంటే చెప్పాను కదా ఇప్పుడే బడ్జెట్ రేంజ్ అయితే ఓకే, బడ్జెట్ కంటే హై బడ్జెట్ పెడితే ఇంకా అది క్లాత్ ఏంటి ఏం అవసరం లేదు, టూ మచ్ కాస్ట్ అనేస్తారు. సో అందుకనే ఎక్కువగా వీడియోస్లో హై బడ్జెట్ పెట్టను అనమాట, బడ్జెట్ రేంజ్వే ఎక్కువ పెడతాను. బట్ ఎప్పుడు అలానే పెడితే ఎలాగా, కొంత మన దగ్గర ఉంది అని తెలియాలి కాబట్టి అన్ని బడ్జెట్లోవి శారీస్ చూపిస్తున్నాను. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ ఆరెంజ్ కలర్ అండి, విస్కోస్ అండి, చాలా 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 బాగుంది. లైట్ వెయిట్, మంచి పాలీ క్లాత్ క్లాత్ కూడా. ఆరెంజ్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వస్తుంది, పట్టు బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలాగ మంచిగా పట్టు బ్లౌజ్ వస్తుంది. నేను చూడొచ్చు ఎల్బో హ్యాండ్స్ వరకు తీసుకున్నాను, నెక్ ఇలాగా అండ్ బ్యాక్ నెక్ ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లుగా బ్లౌజ్ అయితే కస్టమైజ్ చేసుకోవచ్చు. సూపర్ హైలైట్, మొత్తం ఆయనకైతే సూపర్ అంటే సూపర్ హైలైట్ ఉంది. ఇది బ్లౌజ్ పీస్ ఎంత బాగుంది. అండ్ శారీ కూడా అండి మంచిగా ఆరెంజ్, ఫుల్ ఆరెంజ్, అచ్చంగా ఆరెంజ్ కలర్ కావాలి మాకు, ఇంకా వేరే కలర్స్ ఏమో వద్దు అనే వాళ్ళకి ఈ శారీ సూపర్ అనమాట. మంచి ట్రెండింగ్ కలర్ కదా ఇప్పుడు ఆరెంజ్ వచ్చేసి చాలా బాగుంది. మార్కెట్లో ప్రైజెస్ మీరు గమనించే తీసుకోవచ్చు, మన దగ్గర ప్రైస్ మార్కెట్లో ఎలా ఉంది అని చెప్పేసి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇదంతా కూడా జెరీ వీవింగ్ అండి, మంచిగా జెరీ వీవింగ్తో వస్తుందా. సింగిల్ పిన్ పెట్టుకున్న, ప్లీట్స్ పెట్టుకున్న సూపర్. అండ్ పన్నా కూడా పెద్దగా వస్తుంది. అండ్ ఫ్రిల్స్ కూడా అండి చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట, మంచి ఫ్రిల్స్ వస్తున్నాయి. ఇలా చూడొచ్చు, సింగిల్ పిన్లో కూడా ఇలా వస్తుంది, చాలా బాగుంది. సింగిల్ పిన్లో కూడా మనకి ఓవర్ ట్రాన్స్పరెంట్ లేదు కాబట్టి హ్యాపీగా సింగిల్ పిన్ కూడా క్యారీ చేయొచ్చు. బట్ నాకు ప్లీట్స్ అలవాటు కాబట్టి నేను ఏదైనా ఎక్కువగా ప్లీట్స్లో చూపిస్తాను. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది, మంచి ఫాలీ క్లాత్, మంచి పార్టీ వేర్ కలెక్షన్. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది, నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను. అండ్ ప్రిల్ కూడా చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది ఒక్కసారి చూడొచ్చు. ఇలా చూడండి శారీ కదా, one two three four five six seven eight, eight frills వస్తున్నాయి. నా వయసు నేను క్యాలిక్యులేట్ చేస్తుంది, సో దాన్ని బట్టి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అన్నీ కూడా సూపర్ సూపర్ హైలైట్, ఆరెంజ్ మేలా అని చెప్పాలి. దాంతోపాటుగా కొన్ని కలర్స్ కూడా తెచ్చాను. ఇది రెడ్ అండి, ఇప్పుడు నేను వేసుకున్నానా సేమ్లో నచ్చంగా ఆరెంజ్ చూపిస్తే ఏంటి అచ్చు ఆరెంజ్ అనే కలర్స్ లేవంటారా, అందుకోసమనే కలర్స్ కూడా తీసుకొచ్చాను. ఇది రెడ్ కలర్ సేమ్, నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను. ఇది ఇంతకు ముందు కూడా వీడియోస్లో చూపించాను. ఫుల్ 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 డిమాండ్ అనమాట నాకు ఈ శారీ, సో అందుకని మళ్ళీ తీసుకొచ్చేసాను. దీని మీద బ్లౌజ్ కూడా నేను ఆల్రెడీ కస్టమైజ్ చేసుకుని ఉన్నాను. నా బ్లౌజ్ వేసుకొని ఉన్న బ్లౌజే, ఐరన్ కూడా చేసలేదు. మళ్ళీ ఈ బ్లౌజ్ ఏంటి అనుకోవద్దు, వేసుకొని అది పెట్టేశాను, అలానే ఉండిపోయింది. చూపిస్తాను. రెడ్ కలర్ ఇలా వస్తుంది బ్లౌజ్ పీస్ వచ్చేసి, పెద్దదిగా ఎల్బో హ్యాండ్స్ హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు. శారీ అయితే ఇలా వస్తుంది. శారీ కూడా మీకు మంచిగా ఇలాగ పై వైపు బార్డర్. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీని యాజ్ it is, దీంట్లో కలర్ కాంబినేషన్ రెడ్ కలర్. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలరు స్క్రీన్ షాట్ కానీ లేదా వెబ్సైట్లో కానీ బుక్ చేసుకోవచ్చు. ఆల్రెడీ వెబ్సైట్లో ఇవన్నీ ఆల్రెడీ అప్లోడ్ చేస్తున్నాను, చూడొచ్చు. అండ్ సింగిల్ పిన్లో కూడా శారీ సూపర్ ఉంటుంది. శారీ మొత్తం కూడా ఇలా జెరీ లైన్స్ వస్తాయండి, చాలా బాగుంది. మంచి party wear collection, two thousand five hundred saris cost అనమాట. అట్లాంటిది మనం ఇప్పుడు ఇంత తక్కువ బడ్జెట్లో just fifteen hundred and fifty రూపీస్కే ఇస్తున్నాము. అస్సలు మిస్ చేసుకోవద్దండి. సూపర్ హైలైట్ శారీ. దీని మీద బ్లౌజ్ ఎలా ఉంది, నేను ఎలా కస్టమైజ్ చేసుకున్నాను అనేది కూడా చూపిస్తాను.
రెడ్ కలర్ది ఇలా కస్టమైజ్ చేసుకున్నానండి. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది, అండ్ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. అండ్ హ్యాండ్స్ హ్యాండ్స్ అయితే కొంచెం డిఫరెంట్గా యూనిక్గా తీసుకున్నాను. నేను సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను చూడొచ్చు. ఇలా హ్యాండ్స్ తీసుకున్నాను అనమాట. అన్నిటికీ బ్లౌజెస్ ఉన్నాయి, చూపిస్తాను. ఇంకొక శారీ బ్లౌజ్ ఇలా, దీని మీద బ్లౌజ్ కూడా చూపిస్తాను. ఒకేసారి పనిలో పని అయిపోతుంది. ఫ్రంట్ నెక్ ఇలా స్టార్ నెక్ తీసి gold piping, and back neck కూడా same star neck gold piping and hangings and hands ఇక్కడ చిన్న పఫ్ పెట్టేసి కింద కట్ వర్క్ వచ్చేలా ఇలా డిజైన్ చేసుకున్నాను. ఈ శారీలో బ్లౌజ్ ఇది అనమాట. కలర్స్ కూడా చూపిస్తున్నానని చెప్పాను కదా. పర్పుల్ కలర్ శారీకి పర్పుల్ కలర్ బ్లౌజ్ సేమ్ అలానే వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీనే యాజ్ it is. చిన్న చిన్నవి ఇప్పుడు బూటీస్ చూడండి, దీనికి కొంచెం చిన్నది వచ్చింది, దానికి కొంచెం పెద్దది వచ్చింది. బార్డర్లో కానీ ఏదైనా చిన్నది ఇట్లా తెలిసి తెలియకుండా మోడిఫికేషన్ ఏమన్నా రావచ్చేమో కానీ సేమ్ యాజ్ it is మొత్తం కూడా శారీ అంతా కూడా సూపర్ హైలైట్ ఇలా వస్తుంది. మంచి క్లాసీ శారీస్ అండి, మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఇప్పుడు వచ్చేది మనకు అసలే శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో మనకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. శారీకి అంతా కూడా ఇక్కడ చిన్న చిన్నగా ఇలా పళ్ళు మొండిగా ఉండకుండా బుటీస్ పెట్టించేసాను. అండ్ కుచ్చులు, బుటీస్ కాదు సారీ కుచ్చులు. అండ్ శారీ కూడా మనకి ఏంటంటే మంచిగా హైలైట్ అయింది. ఇది కూడా how to look అనేది నేను సైడ్ యాడ్ చేస్తాను. ఫుల్ వాంటింగ్ అండి, మంచి డిమాండెడ్ శారీస్. శారీస్ అయితే బడ్జెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్లో సూపర్ హైలైట్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి two thousand five hundred, but ఇప్పుడు మనకి ఆఫర్ సేల్లో fifteen hundred and fifty rupees free షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. టూ హైలైట్ అంటే హైలైట్, చాలా బాగుంది శారీ వచ్చేసి, మంచిగా ఉంది కదా, చాలా బాగుంది. ఇలాంటి కలెక్షన్ కూడా నేను హైదరాబాద్ బ్రాంచ్లో sari with ready to wear blouse combo సెట్లో ఆఫర్లో పెడుతున్నాను. Branch open date and place చెప్తాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి ఆఫర్స్తో తీసుకొస్తున్నాను. అండ్ సెకండ్ మోడల్ అండి, చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ రేంజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో తీసుకొచ్చానని. ఇది వచ్చేసి seventeen hundred and fifty rupees free shipping అనమాట. దీంట్లో డిఫరెన్స్ ఏంటో తెలుసా? శారీ చూడండి, సేమ్ ఆరెంజ్ కలర్ వచ్చింది, ఇలానే జెరీ లైన్స్, ఇక్కడ సేమ్ జెరీ చెక్స్ లైన్స్ వచ్చిందా. Blouse pure viscose georgette bandhani స్టైల్లో ఇలా వచ్చింది. దీనివల్ల మనకి ప్రైస్ అనేది వేరియేషన్ వచ్చింది. ఆ బ్లౌజ్ ప్రైస్ వేరే, ఇది వేరే అనమాట. సో దీనివల్లే మనకి ప్రైస్ అయితే డిఫరెన్స్ వచ్చింది. సేమ్ శారీస్ అండి, అన్నీ కూడా టూ హైలైట్ ఉన్నాయి. శారీ వచ్చేసి orange, same as it is orange colour sari, చిన్నదిగా క్యూట్గా ఇలా బార్డర్ వచ్చేస్తుంది అండ్ జెరీ లైన్స్, మంచి ఆరెంజ్ కలర్ సూపర్ ఉంది. మీకు వీడియోలో ఎలా వస్తుందో తెలియదు కానీ చాలా బాగుంది శారీ వచ్చేసి. ఒకసారి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను. ఇలా వస్తుందండి శారీ మొత్తం. పళ్ళు అంతా కూడా ఇలా జెరీ లైన్స్లో వచ్చేస్తుంది. మంచి లైట్ వెయిట్లో ఉంటాయన్నమాట ఈ శారీస్ అన్నీ కూడా. విస్కోస్ జార్జెట్ శారీస్ ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుంది బార్డర్ కానీ శారీ కానీ, మంచి పాలీ క్లాత్. ఇప్పుడు నేను వేసుకున్నది same orange colour sari, same sari. ఇప్పటి వరకు నేను వేసుకున్న శారీ ఇది రెండు వేరే. చిన్న చిన్న మోడిఫికేషన్స్ అండి చూపిస్తాను.
చాలా చిన్న మోడిఫికేషన్స్, పెద్ద ఎక్కువ వేరియేషన్ లేదు, కేవలం బ్లౌజ్ మాత్రమే డిఫరెన్స్ అండి. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇలా వచ్చింది. ఇన్స్టాలో అండ్ యూట్యూబ్లో కానీ ఆన్లైన్ మొత్తం కూడా ఫుల్ ట్రెండింగ్ ఉన్న బ్లౌజ్ అండి. చాలా రిక్వెస్ట్ ఈ బ్లౌజ్ తీసుకురండి, మీరు ఎందుకు తీసుకురావట్లేదు ఈ శారీ బ్లౌజ్ అని చాలా వరకు. సో అందుకనే తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగుంది. పింక్ కలర్లో వస్తుంది. ఇలాంటి బ్లౌజ్ ఒకటి ఉందనుకో మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది కదా, శారీస్కి బ్లౌజెస్కి, I mean ఏ శారీకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. దీంతో మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా చేయించుకోవచ్చు. ఇది బాడీకి పెట్టేసుకొని ఇది వచ్చేసి శారీ మొత్తం లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టాతో చేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి సేమ్ దీంట్లోనే పింక్ కలరు శారీ వచ్చేసి జస్ట్ కలర్ చేంజ్ అనమాట. బ్లౌజ్ కలర్ చేంజ్ తీసుకొచ్చాను, పర్పుల్ కలర్. మీకు దీంట్లో కలర్ ఆప్షన్ కావాలి అంటే కలర్ ఆప్షన్ తీసుకోవచ్చు. ఎప్పుడు అంటారు కదా మీరు సింగిల్ కలర్ తెస్తారు, కలర్ ఆప్షన్ ఉండదు, దీంట్లో ఈ కలర్ ఉందా ఆ కలర్ ఉందా అని. ఇప్పుడు చూడండి బోలెడన్ని కలర్స్ తీసుకొచ్చేసాను. చాలా చాలా బాగుంది. మంచిగా శారీ అయితే ఆరెంజ్ కలర్ సూపర్ ఉంది శారీ, మంచి ఆరెంజ్ కలర్ అండి. వీడియోలో ఎలానో కానీ రియల్గా అయితే చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. మంచి party wear collection, just seventeen hundred and fifty rupees free shipping అనమాట. సేమ్ శారీసే. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, పర్పుల్ విత్ మొత్తం ఇదంతా జెరీ లైన్స్. ఇది పాయిల్ ప్రింట్ కానీ ఇంకోటి కాదు, జెరీ ప్యూర్ ఒరిజినల్స్ చూపిస్తున్నాను. దీంట్లో డూప్లికేట్ కూడా ఉన్నాయి. ఆరెంజ్ శారీస్లోనే ఇట్లానే కొంచెం సిమిలర్గా మీకు ఈవెన్ సిక్స్ సెవెన్ హండ్రెడ్లో కూడా ఉన్నాయి. మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, అవి కూడా తెచ్చి చూపిస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను, నో ప్రాబ్లం. ఎందుకు అంటే ఏ క్వాలిటీ అదే దేని దగ్గర. ఇప్పుడు ఇది ఉందండి కాస్ట్ పేరు ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్ మంచిగా వస్తుందా? ఇలానే త్రీ థౌజండ్లో ఉందా? దానికి దీనికి క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది, అందుకనే త్రీ థౌజండ్లో ఉంటుంది. ఇంతకంటే తక్కువ రేట్లో ఉంది, అది క్వాలిటీ డిఫరెన్స్ ఉంటుంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ అయితే ఉంటాయి. బ్లౌజ్ అయితే సూపర్. ఇంకొకటి చూపిస్తాను, ఇదే ఆరెంజ్లోనే ఇంకా కలెక్షన్ ఉంది మన దగ్గర. ఇదండి, ఇది ప్యూర్ మైసూర్ క్రేప్ శారీలోను కొంచెం సెమీ, జస్ట్ చాలా కొంచెం లిటిల్ బిట్ సెమీ అనమాట. ప్యూర్ మైసూర్ క్రేప్ శారీస్ తెలుసు కదా, ఒరిజినల్ ఎంత మంచిగా ఉంటాయి శారీస్ వచ్చేసి. దాంట్లో బెనారసీ మిక్స్ వచ్చింది, జస్ట్ కొంచెం సిమ్ వచ్చింది అనమాట బెనారసీ మిక్స్లో. శారీ అయితే సూపర్ ఉంది, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. ఇలా వచ్చేస్తుంది శారీ మొత్తం కూడా. మంచిగా పళ్ళు వచ్చిందా అండ్ మంచిగా బార్డర్ అయితే లైట్ వెయిట్గా హైలైట్ ఉంటుంది. లైక్ చూడడానికి ఏంటంటే మనకి మంచిగా పట్టు లుక్ వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా చాలా బాగుంది. పట్టు ఫ్యాన్సీగా మనం పెళ్ళిళ్ళకి అట్లా వేసుకొని వెళ్ళడానికి కూడా చాలా హైలైట్ ఉంటుంది. మంచిగా మగ్గం వర్క్ చేయించుకోవాలి అంటే మగ్గం వర్క్ కూడా చేయించుకోవచ్చు. పళ్ళు మొత్తం కూడా సూపర్. బార్డర్ అయితే ఇలా పీకాక్ బార్డర్ తోటి జరీ వీవింగ్తో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ చూడొచ్చు, మంచి పార్టీ వేర్ కలెక్షన్ అండి. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంది. శారీ వచ్చేసి మంచిగా మనకి పట్టు లుక్ వచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. మంచి అఫీషియల్ గ్రాండ్గా ఉంటుంది, ఎక్కడ వెళ్ళినా వేసుకుని వెళ్ళడానికి కూడా శారీ మంచి కన్వీనియంట్ ఉంటుంది. అండ్ పన్నా చూపిస్తాను చూడండి ఒకసారి. పన్నా వచ్చేసి ఈ పన్నా వస్తుంది, ఫైవ్ త్రీ హైట్ ఉంటుంది, దీని మీద మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ అండి, ఎంత మంచిగా ఇచ్చున్నారో చూడొచ్చు, చాలా బాగుంది మంచిగా. అసలు ఈ బ్లౌజ్ ఒకటి ఉంటే అన్నిటికీ మ్యాచ్ అయిపోతుందేమో, అంత బాగుంది. మంచిగా పట్టు శారీస్కి ఈవెన్ మనకి అన్నిటికీ బాగుంటుంది. మొత్తం వీవింగ్ చూడొచ్చు, మొత్తం వీవింగ్ తోటి చాలా హైలైట్ ఉంది బ్లౌజ్ అయితే. బ్లౌజ్ కానీ శారీ కానీ మంచి హై లుక్ ఉందండి. ఏజ్తో సంబంధం లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా సూపర్ హైలైట్ ఉంటుంది, చాలా బాగుంది. మంచిగా ఇలా సింగిల్ పిన్ పెట్టుకోవచ్చు, ప్లీట్స్ కూడా పెట్టుకోవచ్చు, అలా వింటుంది. చెప్పినట్లుగా మనం శారీ ఎలా చెప్తే అలా వింటుంది శారీ అయితే. సూపర్ సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అని చెప్పాలి శారీ వచ్చేసి. ఇంకొకటి వచ్చేసి లాస్ట్ వన్ శారీ ఇదండి, మైసూర్ సిల్క్ శారీ. ఇది కూడా వేసుకొని చూపిద్దామా, బ్లౌజ్ ఆల్రెడీ ఉంది, చూపిద్దామా లేదా అని ఆలోచించాను. కానీ అబ్బా ఓపిక లేదండి, ఇప్పటికే టూ శారీస్ మార్చాను, థర్డ్ వన్ శారీ ఇది మళ్ళీ మార్చాలంటే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను. Pure original Mysore silk sari అండి, pure original Mysore silk sari super ఉంది. దీంట్లో ప్యూర్ ఒరిజినల్ అంటే మళ్ళీ టూ ల్యాక్స్లో ఉంది, ట్వంటీ థౌజండ్లో ఉంది, టెన్ థౌజండ్లో ఉంది, అలా కాదండి. మంచిగా my original Mysore silk, మళ్ళీ మిక్స్ కాదు అని అర్థం అనమాట. శారీ అయితే సూపర్ హైలైట్ అనమాట. చూసారు కదా ranges fifteen hundred and fifty నుంచి two thousand five hundred and fifty వరకు రకరకాల different different cloth, different different designs చూపించాను. దయచేసి క్లాత్ గురించి క్వాలిటీ గురించి తెలియకుండా మాత్రం టూ మచ్ కాస్ట్ అని మాత్రం పెట్టద్దు మేడమ్స్, ప్లీజ్ అండి. దయచేసి శారీ వచ్చేసి ఇదైతే సూపర్. ఇంకా అసలు మీరు పట్టు కాదని చెప్పినా నమ్మరేమో, అసలు చూడగానే తెలిసిపోతుందిలేండి, అసలు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు ఇది ఇది క్వాలిటీ అని చెప్పి. పళ్ళు కూడా మంచిగా ఇచ్చున్నారు, ఇలా మొత్తం జెరీ వీవింగ్ పళ్ళు, మంచిగా ఇలా జెరీ వీవింగ్ పళ్ళు అయితే ఇచ్చున్నారు. చాలా గ్రాండ్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు శారీ కానీ పళ్ళు కానీ. శారీ కూడా అండి బ్యాక్ సైడ్ చూడొచ్చు ఒకసారి, మొత్తం వీవింగ్ ఎలిఫెంట్ బూటీస్ కదా, ఇలా కట్ బూటీస్ ఇచ్చేస్తున్నారు. ఇది శారీకి బ్యాక్ సైడ్ అనమాట. మంచిగా ఒరిజినల్ శారీ, చాలా బాగుంది. టూ బడ్జెట్లో అయితే టూ హైలైట్ శారీ అండి, చాలా బాగుంది. ఇదే శారీస్ మనం అవుట్ తీసుకోవాలి అంటే మినిమం ఫైవ్ థౌసండ్ తక్కువ అసలు రాదు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అని చెప్పాలి, అంత బాగుంది. మొత్తం అంతా కూడా ఇలా zari lines, weaving lines and బుజ్జి బుజ్జిగా cute elephants and peacocks, elephants and peacock వచ్చేసింది శారీ మొత్తం కూడా ఇక్కడ కింద వైపు పై వైపు. అండ్ పర్పుల్ కలర్ వచ్చేసి బార్డర్ అంతా ఎలిఫెంట్ బార్డర్తో హైలైట్ చేస్తున్నారు. ఇలా వస్తుంది, చాలా బాగుంది ఏనుగంబారు ఇలాగా. అండ్ పై వైపు కూడా సేమ్ ఇలా వచ్చేసింది. ఇక్కడ ఇక్కడ సేమ్ పై వైపు కూడా ఇదంతా కూడా మిడిల్లో వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది అనమాట. డిఫరెంట్ కాన్సెప్ట్ ఇచ్చేస్తున్నారు, చాలా హైలైట్ ఉంది శారీ వచ్చేసి. ఇది పన్నా చూపిస్తాను చూడండి. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది, నేను ఫైవ్ త్రీ హైట్ ఉన్నాను, దానివల్ల మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీస్ మూడిటికి మూడు సూపర్. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది అండ్ పెద్దదిగా ఇచ్చున్నారు.
చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. ఎంత పెద్దదిగా ఇచ్చున్నారో చూడొచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బిగ్ సైజ్ బ్లౌజ్ అయితే ఇచ్చున్నారనమాట. హైలైట్ ఉంది బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా కూడా. ఇలా చూడొచ్చు డిజైన్ ఎంత బాగుంది, చాలా బాగుంది కదా. మంచిగా పట్టు బ్లౌజ్ అండి ఇది కూడాను మంచిగా యూజ్ అవుతుంది మనకి. హ్యాపీగా దేనికి కావాలి అన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా జరీ వీవింగ్తో వచ్చేస్తుంది. ప్రైస్ కూడా మీరు గమనించే తీసుకోవచ్చు. Out side five thousand above ఉంటున్న శారీని జస్ట్ మన ఛానల్లో మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్లో వస్తుంది. అది గమనించి తీసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా అన్ని రకాల్లో ఉన్న ఆరెంజ్ శారీస్, డిఫరెంట్ శారీస్ చూపించాను. ఇంకా బడ్జెట్లో కావాలి, even six hundred seven hundred range కూడా తీసుకురండి అంటే కామెంట్ చేయండి. సిక్స్ సెవెన్ హండ్రెడ్లో కూడా దొరుకుతున్నాయి. దేని క్వాలిటీ దాంది అవి కూడా తెస్తాను. అందరం హై ప్రైస్ తీసుకోలేము కదా, బడ్జెట్లో కావాలి అనే వాళ్ళు బడ్జెట్లో కూడా తీసుకొస్తాను. శారీస్ అన్నీ కూడా సూపర్ హైలైట్ ఉన్నాయి. ఏది కావాలి అన్నా వెబ్సైట్ ఆర్ వాట్సాప్ ఎలా కావాలి అంటే అలా బుక్ చేసేసుకోవచ్చు. Thank you.